Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి సండే వ్లాగ్ అయితే తీశాను, ఫుల్గా అయితే తీశాను, చూస్తూ ఉండండి. అయితే మంచి రెసిపీ అయితే చూపిస్తాను మీకు. అయితే నిన్న వీడియో ఎండ్ చేసే ముందు మీకు ఒక విషయం చెప్తానని చెప్పాను కదా, మా బాబుని నేను ఎందుకు దగ్గరుండి బయటకు తీసుకొస్తున్నానని చెప్పేసి చెప్తాను, వింటూ ఉండండి. అయితే నేను శనివారము వంటగది క్లీన్ చేసుకుంటూ ఉన్నాను కదా, ఇంకా వంటగది క్లీన్ చేసుకుంటుంటేనే మా బాబు వచ్చాడనమాట. వచ్చి వెళ్ళి కింద అయితే సైకిల్ తొక్కుంటానని మమ్మీ అని చెప్పేసి అయితే వెళ్ళాడు ఆడుకుంటాకి. అయితే లక్కీగా ఆ రోజు ఎక్కువ దూరం వెళ్ళలేదనమాట, ఎటు వెళ్ళలేదు. అసలు సామాన్యంగా అయితే మా వాడు చుట్టుపక్కల అయితే తొక్కడు, చాలా దూరం వెళ్ళిపోయి తొక్కుతాడనమాట సైకిల్. అంటే చాలా దూరంలో ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళతో ఆడతాకి వెళ్తాడనమాట. అయితే ఆ రోజు లక్కీగా ఎందుకనో మా ఇంటి ముందే సైకిల్ తొక్కుతున్నాడు. అయితే నేను వంటగది క్లీన్ చేసుకుంటా ఊరిగినే అసలు ఎక్కడున్నాడు ఏంటి అని చెప్పేసి చూద్దామని చెప్పి బయటకు వచ్చానమాట. ఎంత పనిలో ఉన్నా పిల్లల్ని మాత్రం వదిలేయలేం కదా, అందుకని ఆ పని ఆపేసి వచ్చి ఈ చూద్దాము అసలు ఏం చేస్తున్నాడు ఎక్కడున్నాడు అని చెప్పేసి అయితే మా వాడిని చూద్దామని బయటకు వచ్చాను. బయటకు వస్తే వీడేమో ఇంటి ముందు ఆడుతున్నాడు అనమాట. కొంచెం దూరంలో రెండు ఫ్యామిలీస్ ఉంటాయి. ఆ ఫ్యామిలీస్లో ఉన్న ఆడవాళ్ళు బయటకు వచ్చి కూర్చొని మాట్లాడుకుంటున్నారనమాట. వాళ్ళు ఎక్కువ మంది ఏం కాదు, ఇద్దరు ఆడవాళ్ళు అయితే బయట కూర్చొని మాట్లాడుతున్నారనమాట. అదే ఈవినింగ్ అవుతూ ఉంటే ఎలాగో ముచ్చట్లు పెట్టుకుంటారు కదా, అలాగనమాట. ఇక వాళ్ళు తప్పించి ఇక్కడ మాకు జంక్షన్లో అసలు ఎవ్వరు లేరనమాట. అంటే 4 రోడ్లు ఉంటాయి కదా, ఆ 4 రోడ్లలోనే ఎవ్వరు లేరనమాట. మా రోడ్లోనే, మా వాడు తిరిగే రోడ్లోనే వాళ్ళిద్దరు మాత్రం కూర్చొని ఉన్నారు. అయితే ఈ టైంలోనే నేను అప్పుడు బయటకు వచ్చి అబ్జర్వ్ చేశాను కదా, అప్పుడు ఒక రెడ్ స్కూటీ మీద, కరెంట్ బైక్ మీద ఒక ఇద్దరైతే వచ్చారు. మగవాళ్ళే, కుర్రోళ్ళు అనమాట. వాళ్ళు ఇద్దరైతే వచ్చి ఈ మా వాడి చుట్టుపక్కలే రౌండ్లు వేస్తున్నారనమాట. అయితే గమనించాను, ఇక చూసిన వాళ్ళందరూ అలా అనుకోవద్దు కదా అని చెప్పేసి చాలాసేపే గమనించాను. అప్పుడు వాళ్ళని గమనిస్తూనే నాకు డౌట్ వచ్చి మా వాడిని అయితే పైకి పిలుచుకుంటున్నాను అనమాట. ఇక పైకి పిలుచుకుంటుంటే ఇక వాళ్ళు చూసి ఇంకాస్త చుట్టుపక్కల రౌండ్ వేయటము, అటు ఇటు చూడడము, చాలా అనుమానంగా తిరుగుతున్నారు. ఈ రోడ్లలోనే చాలా తక్కువ స్పీడ్లో వెళ్తున్నారు. అయితే చుట్టుకొని వస్తున్నారు రోడ్డు. ఆ రోడ్డు చుట్టుకొని వచ్చే టైం ఏమో 1 మినిట్లో వచ్చేస్తున్నారు. ఈ రోడ్డులో మాత్రం చాలా నిదానంగా మనిషి నడిస్తే ఎలా వెళ్ళిద్ది బండి అలా వెళ్తున్నారనమాట. ఇక వాళ్ళు ఇద్దరి మధ్య ఇద్దరున్నారు. వెనకాల అతనేమో ఫోన్ నొక్కుతా అన్నాడు, ఎదురున్న అతనేమో బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు అనమాట, వీళ్ళే కానీ వీళ్ళనే కానీ. అయితే మరి వాళ్ళు ఎందుకోసం వచ్చారో మనకైతే తెలీదు, కాకపోతే అలాగ అనుమానం వచ్చిందనమాట. వాళ్ళు రౌండ్లు వేయటం కూడా ఒక 10-12 రౌండ్లు అయితే వేశారు. నేను చూశాను అనమాట. ఇక నాకు భయం వేసి మా వీక్షిత్ని అయితే పైకి పిలుచుకున్నాను, వచ్చే నాన్న అని చెప్పేసి. ఇక వాడు పైకి వచ్చిన కాసేపటికే వాళ్ళు కనిపించలేదన్నమాట నాకు. ఇక మరి ఇక నేను చూడకపోతే ఏం జరిగేదో, అక్కడ ఆడవాళ్ళు లేకపోతే ఏం జరిగేదో అయితే మనం ఊహించడానికే భయం వేసింది అనమాట. ఏమో వాళ్ళు చూడడానికి మాత్రం డిగ్నిటీగానే ఉన్నారు, చేతికి వాచ్ ఉంది, వాళ్ళు చూడడానికి డిగ్నిటీగానే ఉన్నారు కానీ అలా అనిపించట్లేదు. కాకుంటే మాకు ఎక్కడ డౌట్ వచ్చిందంటే ఇక్కడిక్కడే రౌండ్లు వేయటము, అలాగే అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారనమాట. ముందుకి వెనక్కి పక్కకి ఇళ్ళు అవన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. అలాగే మెయిన్ అనుమానం వచ్చే స్పాట్ ఏంటంటే వాళ్ళ బండికి నెంబర్ ప్లేట్ లేదు, ఎదరా లేదు వెనక లేదు. ప్లస్ అదొకటి, వాళ్ళిద్దరేమన్నా మాట్లాడుకుంటూ టైం పాస్గా తిరుగుతున్నారా అంటే అది లేదు, వాళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ కూడా జరగట్లేదు అనమాట. ఇక అక్కడ భయం వేసింది, మరి పిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళు వస్తున్నారు, అలాగే దొంగలు పడుతున్నారు అని చెప్పేసి భయం అయితే చాలా ఉంది కదా. మెయిన్ అయితే పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పి భయం ఎక్కువ ఉందనమాట ఇటు సైడ్ అయితే. అందుకని చెప్పి నాకు చాలా భయం వేసింది. ఇక మా బాబుని అయితే ఆ రోజు నుంచి ఇక పైకి పిలుచుకొని ఇక ఈ రోజు వరకు కూడా వాడు ఎప్పుడు కిందకి వెళ్ళినా వాడితో పాటు నేనైతే ఉంటున్నాను అనమాట. ఇక వాడిని పైకి పిలిచిన సంగతి కూడా వాళ్ళకి చూడలేదు. ఇక వీడు కనపడకపోయేసరికి ఇక వాళ్ళు కొంతసేపు చూసి ఇక వెళ్ళిపోయారు. నాకైతే ఈ రోజు వరకు వాళ్ళని చూడలేదు. ఈ రోడ్లో నేను వచ్చిన కాడి నుంచి వాళ్ళు ఎప్పుడూ చూడలేదనమాట. నేను ఎప్పుడు చూసినా పని చేసుకుంటూ బయటే ఉంటాను, నాకు అసలు ఒక్కసారి కూడా కనిపించలేదు. ఇక మా ఓనర్స్కి సీసీ కెమెరా ఉంటుంది, వాళ్ళకి చెప్తే వాళ్ళ ఫోటోలు అయితే తీసుకొని ఇక వాట్సాప్లో సెండ్ చేసుకున్నారనమాట, వీళ్ళు ఎక్కడైనా కనిపిస్తే ఆపి అడగండి అని చెప్పేసి. ఇక నేను నా చేతిలో అయితే ఫోన్ కూడా లేదు ఆ టైంలో. ఇక లోపలికి వెళ్ళి ఫోన్ తీసుకొద్దామన్నంత ధైర్యం కూడా లేదనమాట నా దగ్గర. ఏమో నేను ఫోన్ తీసుకొచ్చేలోపు మా వాడిని ఏదైనా చేసేస్తారేమో అని చెప్పేసి భయం వేసిపోయింది నాకు. ఇక ఆ క్షణానికి అంత భయం వేసింది అనమాట. ఇక ముందు నా పిల్లోడిని నేను కాపాడుకోవాలి, ఇవన్నీ తర్వాత అని చెప్పి నా బాబుని అయితే పైకి పిలుచుకొని నా దగ్గర పెట్టుకున్నాను. ఇక నా దగ్గర పెట్టుకున్న తర్వాత కూడా ఇక నా దగ్గర పెట్టుకొని అబ్జర్వ్ చేశాను, వాడికి చూపించాను అనమాట. వాళ్ళు చూడు ఎలా తిరుగుతున్నారో, నువ్వు వెళ్ళొద్దు కిందకి, వాళ్ళు దొంగల్లా ఉన్నారు, నువ్వు వెళ్ళకు, పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారంట. మొన్న కుబేరా సినిమా వచ్చింది కదా, అదైతే చూపించాము. ఆ సినిమాలో ఎలా చేశారో చూసావు కదా, అలాగే చేసేస్తారు తీసుకెళ్ళి, నువ్వు వెళ్ళొద్దు కిందకి అని చెప్పేసి అయితే భయపెట్టాను. చెప్పాలి అంటే భయపెడతామంటే భయపెడతాం కాదు, చెప్తే వాళ్ళు జాగ్రత్తగా ఉంటారనమాట, వెళ్ళకుండా. ఇక మనం తీసుకెళ్తే వెళ్ళటం, మారం చేయకుండా ఉండడం చేస్తారు. అందుకనే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పేసి. అందుకని చెప్పి ఇక మా బాబుని నేను ఎప్పుడు వెళ్ళినా సరే మా బాబుతో పాటు నాతో పాటే తీసుకెళ్తున్నాను మా బాబుని.
అసలుకి నాకైతే చాలా భయం వేసింది, నేను లేకపోతే ఏం జరిగేదా అని చెప్పి. ఇక నేను ఫోటో తీసేంత వాళ్ళని మూడ్ అయితే లేదనమాట నాకు. ఇక అందుకని సీసీ కెమెరాలో తీసుకొని వాట్సాప్లో అయితే సెండ్ చేసుకున్నారు. అదేనండి, మీ పిల్లలు అయితే జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు ఎక్కడికో వెళ్తూనే జరగాల్సిన అవసరం లేదు, అలాంటివి మన ఇంటి ముందు కూడా జరుగుతాయి. సీసీ కెమెరాలు ఉన్నా ఏమున్నా కానీ ఇక మన వల్ల కాని పని అది. ఒక్కసారి వాళ్ళ చేతికి చిక్కిన తర్వాత ఇక పిల్లలతో పాటు మనం ఉండడం మంచిదన్నమాట. సీసీ కెమెరాలు ఉంటే గుర్తుపట్టడానికి ఒక దారి దొరుకుతుందేమో కానీ వాళ్ళు తీసుకెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేయలేము, అంతే. వాళ్ళు ఎటు తీసుకెళ్తారో ఏం చేస్తారో కూడా తెలియదు అనమాట. అందుకని పిల్లల్ని మాత్రం మనతో పాటే ఉంచుకోవాలి. వాళ్ళు మన ఇంటి ముందే ఆడుకుంటున్నారు కదా అని చెప్పేసి అనుకోవడానికి వీల్లేదు. నేను ఎక్కడో పైన ఉన్నాను, నేను పైనుంచి కిందకి వెళ్ళే లోపే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవచ్చు. అలాంటి సన్నివేశాలు కూడా జరుగుతాయి అన్నమాట. అందుకని మీకేమన్నా ముందు అలాగా అనిపిస్తే మీ పిల్లల్ని దగ్గరకు పిలుచుకోండి, దగ్గర పిలుచుకొని వాళ్ళని జాగ్రత్త చేసుకోండి. ఆ తర్వాతే మిగిలినవి ఫోన్లో ఫోటోలు, వీడియోలు అలాంటివన్నీ ప్రొసీడ్ చేయొచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కడైనా సీసీ కెమెరాలు ఉంటున్నాయి, వాళ్ళ ఫేస్లు ఎక్కడైనా రికార్డ్ అవుతాయి, దాంతో బాధ ఉండదు. ముందు మీరైతే అలర్ట్ అయిపోయి పిల్లల్ని మాత్రం దగ్గరకు పిలుచుకొని ముందు పిల్లల్ని సేఫ్ చేసుకోండి, ఆ తర్వాతే ఫోటోలు వీడియోలు. అదేనండి ఫ్రెండ్స్, నాకైతే చాలా భయం వేస్తుంది ఆ ఇన్సిడెంట్ తర్వాత. వీక్షిత్ని కిందకి పంపించాలంటేనే భయం వేస్తుంది అనమాట. ఇక అందుకని చెప్పి నేను ఎప్పుడు వెళ్ళినా వీక్షిత్తోనే వెళ్తాను బయటికి. ముందు పనంతా ఆపేసి, లేదంటే మా వాడు వచ్చే ముందే పనంతా చేసుకొని వాడు వచ్చేపాటికి ఖాళీగా ఉంటే వాడితో పాటు తిరగడానికి వీలుగా ఉంటుందని చెప్పి పనులు అయితే త్వర త్వరగా ముగించేసుకుంటున్నాను ఈ మధ్య అయితే. ఇక ఇదైతే సండే వ్లాగు. సండే రోజు చేసే పని కంటే చాలా ఎక్కువ పనే ఉంటుంది. అందరూ సెలవు దొరుకుతుంది అనుకుంటారు కానీ ఇంట్లో మాత్రం చాలా పని ఉంటుంది అనమాట. ఆడవాళ్ళకైతే అంట్లు తోమేదానికంటే ఎక్కువ వస్తాయి, కిచెన్ క్లీన్ చేసుకుంటాము వీక్లీ వన్స్, ఆ తర్వాత షింకులు కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి సండే కాబట్టి టైం దొరికేది, అందుకని ఆ రోజే పనులన్నీ చేసుకుంటాము. అయితే ఇక్కడ షింక్ అయితే క్లీన్ చేస్తున్నాను కదా, నేనైతే హార్పిక్ యూస్ చేశాను అనమాట. పంపు కానీ షింక్ కానీ చాలా మంచిగా క్లీన్ అయింది హార్పిక్ వేసి రుద్దుకున్నా సరే. ఇక అది ఇదే బ్రష్తో రుద్దుతుంటే పోవట్లేదని అంట్లది పీచు ఆల్రెడీ రుద్దేసిన పాతది ఉంటుంది కదా, అదైతే తీసుకొని ఇక హార్పిక్ దాని మీద వేసేసుకొని నీట్గా అయితే క్లీన్ చేశాను. అనుకున్న దానికంటే చాలా ఎక్కువగానే క్లీన్ అయింది, బాగుంది అసలు. నేను అనుకోలేదన్నమాట ఇంత బాగా క్లీన్ అవుతుంది అని చెప్పేసి, అంత బాగా క్లీన్ అయిపోయింది. అది ఏం లేదు, ఇక మేము వచ్చిన కాడ నుంచి అలాగే ఉంటుంది. మళ్ళీ మేము వెళ్ళిపోయిన తర్వాత మీరే చేశారని చెప్పేసి మనకి బ్యాడ్ నేమ్ ఉండద్దు, చేసే పని ఎలాగో చేసుకుంటున్నాం, చేసే క్లీనింగ్ ఎలాగో చేసుకుంటున్నాం అని చెప్పేసి ఇక నేను ముందుగానే చేసేసాను అనమాట. ఇక మొత్తం పనంతా అయిపోయిన తర్వాత మళ్ళీ బట్టలు కూడా ఉతికి ఆరబెట్టాను. ఇక ఉతికి ఆరబెట్టిన తర్వాత మార్నింగ్ అయితే చికెన్ పలావ్ చేశాను కదా, దాంతోపాటే ఈ చికెన్ పకోడీకి అని చెప్పేసి చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. కానీ ఇది KFC లాగా వచ్చిందనమాట. అసలుకి ఆ రంగు కానీ రుచి కానీ అసలు KFC లాగా ఉంది. అయితే పిండి ఎలా కలిపాను ఏంటని చెప్పేసి నేను ఇంకొకసారి వీడియోలో చూపిస్తాను. అయితే చాలా బాగుంది అసలుకి. మీరు టేస్ట్ అయితే సాస్లో కానీ ఆనియన్ పక్కన పెట్టుకొని తినటానికి కానీ బాగుందన్నమాట. ఇక ఆల్రెడీ మా వాళ్ళకైతే ఒక వాయి వేసి ఇచ్చాను, వాళ్ళు తింటా ఉన్నారు. ఇక మిగిలింది అయితే ఇక్కడ నేను వీడియో కోసం అని చెప్పి గార్నిషింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడ్డానికే కాదండి, అసలు చాలా బాగుంది. ఉదయం అనగా నానబెట్టాను, అసలు మంచిగా పెట్టాను అనమాట ఉప్పులు కారాలు. ఇక కార్న్ఫ్లోర్ మాత్రం వేసే ముందు మాత్రం కలుపుకున్నాను. ఇక నేను కూడా కూర్చొని మా వాళ్ళతో పాటు తినేసాను అనమాట. ఈ వీడియోతో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్రీవియస్ వీడియో కూడా చూడండి, మీకు నచ్చితేనే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, మరి ఉంటాను. Bye friends, bye.